హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాం. ఇక్కడ నేను ఒక చెట్టును చూపించబోతున్నా. ఆ చెట్టు ఏదంటే, అది మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఆ చెట్టును చూపిస్తా. ఇప్పుడు ఇగో. తెలుసా? ఈ చెట్టు పేరు తెలుసా మీకు? తెలియకపోతే నేను చెప్తున్నా. ఇది సతాపాకు చెట్టు. ఇది పెద్దోళ్ళ గుడక దమ్ము దగ్గు వస్తే పోస్తారంట. చిన్నపిల్లల గుడక గోర్దెము, ఈ సతాపాకు ఇది కలిపి చిన్నపిల్లలకు తాపుతారంట. ఇది పిల్లలకు ఆరోగ్యానికి మంచిగా పనిచేస్తుంది అని చెప్తుండ్రు. ఇది చిన్నప్పుడు మాకు గుడక పోసిండ్రంట. ఇగో, ఇగో ఇట్లా చెట్టు ఇట్లా ఉంటుంది. ఈ చెట్టు చూడండి, చాలా ఎక్కడ దొరకదు ఈ చెట్టు. ఇక్కడ మా ఊర్లో, మా దగ్గరనే ఉంది ఈ చెట్టు. ఇది మా పెద్దమ్మ తెచ్చింది. ఇగో ఇట్లా ఇట్లా ఉంది. ఎవరి దగ్గర దొరకదు ఇది, చాలా అరుదు. ఇగో చెట్టును చూడండి. ఇది మీరు కూడా పోయండి. ఇది విలేజ్లలో ఎక్కువగా ఇట్లాంటి చెట్లను విలేజ్లలో బాగా పాటిస్తారు. ఎందుకంటే వెనకటి కాలంలో చెట్లతోనే ఎక్కువ రోగాలు నయమయ్యాయి కాబట్టి ఎందుకు చెట్లను విలేజ్లలో ఎక్కువ వాడతారు. కాబట్టి ఈ చెట్టు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన చెట్టు. బాయ్.